నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలం మీరు చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం ప్రభు సఫలం చేయును గాక. మీరు వెళ్ళు మార్గం అంతట్లో ప్రభు మీకు తోడే ఉండును గాక. చూడండి, మనకు సమస్య వచ్చినప్పుడు మనం ఏం చేస్తున్నాం? మనకు సమస్య వచ్చిందంటే వాళ్ళకి చెప్పి వీళ్ళకి చెప్పి నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పినా ఆ సమస్యను ఇంకా పెద్ద చేస్తారే కానీ తగ్గించరు. వాళ్ళకి ఇలా అంట, వాళ్ళకి ఇది జరిగిందంట అని నీ సమస్యను 10 మందికి వాళ్ళు చేరవేస్తారే కానీ నీ సమస్యను మాత్రం దాన్ని పోగొట్టలేరు. కానీ సమస్య వచ్చినప్పుడు నువ్వు ఎక్కడికి రావాలంటే ప్రభు యేసుక్రీస్తు దగ్గరికి. ఎందుకంటే ఆయన దగ్గరికి నువ్వు వస్తే నీ సమస్య పరిష్కారం జరుగుతుంది, నీ సమస్య సమాధానంగా మార్చబడుతుంది, నీ సమస్య నీకు కనిపించినంత దూరంగా తీసి పారవేస్తాడు. ఇప్పుడు ఆయన దగ్గరకు వచ్చి మోకరించినప్పుడు, నీకు వచ్చిన సమస్యను ఆయనకు విన్నవించినప్పుడు తప్పకుండా నీ సమస్యను ఆయన తీసేస్తాడు, నిన్ను బాగు చేస్తాడు, నిన్ను తృప్తిపరుస్తాడు, నీ కన్నీటి బాష్ప బిందువు ఆయన తుడిచివేస్తాడు. చూడండి, చాలా విషయాలు మనం ఇదే చేస్తున్నాం. అటు పరిగెడతాం, ఇటు పరిగెడతాం, వాళ్ళ దగ్గరికి వెళ్తాం, ఆ అధికారి దగ్గరికి వెళ్తాం. కానీ నువ్వు సర్వాధికారి అయిన ప్రభు యేసుక్రీస్తు దగ్గరికి రావాలి. సమస్యలు రావని చెప్పట్లేదు, కానీ వస్తాయి. కానీ దాన్ని పరిష్కరించే దేవుని యొద్దకు నువ్వు రావాలని నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. చూడండి, దానియేలు దగ్గరకు కూడా సమస్య వచ్చింది. దానియేలు ప్రార్థన చేయకూడదని 30 దినముల వరకు మనుషుడు ఎవ్వరి దగ్గర విన్నవించకూడదు, ప్రార్థన చేయకూడదని ప్రార్థన చేస్తున్న ప్రార్థనాపరుడైన దానియేలు దగ్గరికి సమస్య వచ్చింది. ఇతడు ముమ్మారు ప్రార్థన చేసేవాడు, ముమ్మారు ప్రభువును వేడుకునేవాడు, ముమ్మారు ప్రభువుతో ఆ కనెక్టింగ్ కలిగిన వాడు. కానీ ఇతని దగ్గర కూడా వస్తాయి సమస్యలు, భక్తులకే వస్తాయి, ప్రార్థించే వారికి వస్తాయి, ప్రభు సమయంలో ఎక్కువ గడిపే వారికి వస్తాయి. కానీ దానియేలు అవేమీ పట్టించుకోలేదు. తను ముందు ఎలాగున్నాడో రాజు దగ్గర నుంచి ఆజ్ఞ జారీ అయినా కూడా అదే విధంగా ప్రార్థన చేస్తున్నాడు. కానీ అతడు ప్రార్థన చేస్తున్నారని వేరే వాళ్ళు రాజు సమాచారం అందించినప్పుడు సింహాల గుహలోకి తీసుకెళ్లి వేయించారు. కానీ రాజుకు చాలా బాధ కలిగింది. బాధ కలిగి ఒక మాట అంటాడు, చదువుకుందామా? దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 16వ వచనం, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. దేవునికి స్తుతి కలుగును గాక. నీ దేవుడు నిన్ను తప్పకుండా రక్షిస్తాడు, ఎందుకంటే నువ్వు ప్రార్థించేవాడు, నువ్వు ఆయనతో సంబంధం కలిగిన వాడివని రాజు ఆ మాట చెప్పి తీసుకెళ్లి సింహాల గుహలో పడేస్తాడు. అక్కడ దానియేలు సంతోషంగా ఉన్నాడు, బాధ లేదు, వేదన లేదు, గిలగిలా కొట్టుకోలేదు, నన్ను విడిచిపెట్టండి బాబోయ్, ప్రార్థన మానేస్తానని అనలేదు. ఎందుకంటే తన దేవుని శక్తి దానియేలుకి తెలుసు. సింహాల గుహలో కూడా మోకరించి ప్రార్థన చేస్తుంటే సింహాలు ఏమీ అనలేదు.
అలాగే ఆయన వైపు సైలెంట్గా చూస్తాడు. ఈరోజు సమస్య నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు సమస్యకు భయపడకూడదు. సమస్యను తీసివేసే దేవుని దగ్గరకు వచ్చి దేవుని వైపు చూసినప్పుడు, నీ సమస్య ఆయనకు విన్నవించినప్పుడు నీ సమస్యను అద్భుతంగా, నీ సమస్య ద్వారా అద్భుతం జరిగిస్తాడు. నిన్ను ఇంకా ఆశీర్వదిస్తాడు. ఆ సమస్య ద్వారానే నిన్ను ఇంకా హెచ్చిస్తాడండి. ఈరోజు చాలా విషయాల్లో మనం భయపడటం వల్ల కృంగిపోతాం, బలహీనమైపోతాం, అధైర్యపడతాం. కానీ ఒకటే, ఇదే ఈరోజు ప్రభు నీతో మాట్లాడు. సమస్యను నువ్వు చూడకు, కానీ ప్రభు వైపు చూస్తే ఆ సమస్య నీ జీవితంలో ఇక ఎన్నడూ నీకు కనిపించినంత దూరాన్ని తీసి పడేస్తాడు ప్రభు. ఆయన అద్భుతం చేసే దేవుడు. దానియేలు జీవితంలో అద్భుతం చేశాడు. సజీవుడుగా దానియేలు మరలా బయటకు వచ్చాడు. తప్పకుండా నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. సమస్య వైపు చూడకు, ప్రాబ్లం వైపు చూడకు, దాన్ని తీసివేసే ప్రభు యేసుక్రీస్తు వైపు చూడు. దాని ద్వారానే నీకు ఘనతనిస్తాడు, గొప్పతనం కలుగు చేస్తాడు, గొప్ప ఆశీర్వాదం నీ జీవితంలో ఆయనే నీకు ఇస్తాడు. ఈ జీవితంలో ఈ మాట ఈరోజు నెరవేర్చి ఆయన నిన్ను ఈరోజంతా నీకు తోడే ఉండి నిన్ను నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యం పొందుకోవాలి, శక్తిని పొందుకోవాలి, నీ వైపు చూసే అనుభవంలోకి రావాలి ప్రభు. సమస్య వైపు ఎవ్వరు చూడకూడదు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలను ధైర్యపరచండి, బలపరచండి, ముందు కొనసాగింపచేయమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. ప్రభువా, విడిపోయిన కుటుంబాలను కట్టండి నాయన. ఏ సమస్యల్లో, ఏ బంధకంలో, మరి ఎటువంటి భయంకర స్థితిలో ఉన్నారో విడుదల కలిగించండి. రోగంలో ఉన్న వారిని బాగు చేయండి, రక్షణ లేని వారికి రక్షణ కలిగించండి. ఎటువంటి బంధకంలో ఉన్నారో, రక్షణ లేకుండా మరి కొట్టుమిట్టాడుతున్నారు, పాతాళ వేదన అనుభవిస్తున్నారు, వారందరినీ కూడా కరుణించి నిన్ను ఆరాధించే మనసు, నిన్ను స్తుతించే మనసు నీ రక్తంతో కడిగి శుద్ధీకరించమని ప్రార్థిస్తున్నాను. సేవా పరిచర్యలన్నిటినీ దీవించు, ఈ సేవకులను వాడుకోండి ప్రభా. ప్రతి బిడ్డలు వెళ్తూ వస్తున్న మార్గం అన్నింటిలో తోడుగా ఉండు. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలం చేసి అన్ని విషయంలో దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయంలో ప్రభు నిన్ను బలపరచునుగాక. ఆమేన్.